మనం చూసుకున్నట్లయితే ఏపీలో వైద్య సేవలకు సంబంధించి చంద్రబాబు గారు కీలక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో కీలక సమీక్ష అయితే చేశారనమాట. సో ఏం చెప్పారు ఏంటని చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటుకు కార్యాచరణ సిద్ధం చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు అధికారులు అయితే ఆదేశించారు. అంటే ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వంద హండ్రెడ్ బెడెడ్ అంటే వంద పడకల హాస్పిటల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా వంద పడకల హాస్పిటల్ అయితే ఉండాలని చెప్పేసి ఈయనైతే అధికారులు ఆదేశించారు. దాంతోపాటు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో ఆయన అయితే సమీక్షించారనమాట. అవసరాన్ని బట్టి పిహెచ్సి, సిహెచ్సిలో వర్చువల్ వైద్య సేవలు కూడా అందించాలన్నారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో పిహెచ్సిలు అవి ఉంటాయి కదా, చిన్న ఆరోగ్య కేంద్రాలు అయితే ఉంటాయి కదా, అక్కడ కూడా వర్చువల్గా ఒక స్క్రీన్ అయితే ఏర్పాటు చేసి పెద్ద డాక్టర్లు అవసరమైతే ఏమన్నా ప్రాబ్లం ఉండి పేషెంట్లు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న డాక్టర్లు ఈ పెద్ద డాక్టర్లతో ఆ వర్చువల్గా మాట్లాడించే విధంగా సలహాలు తీసుకునే విధంగా అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. నెక్స్ట్ రాష్ట్రంలో కొత్తగా పదమూడు డీ అడిక్షన్ సెంటర్లు కూడా ఏర్పాటు అయితే చేయాలని చెప్పేసి ఈయన ఆదేశించడం అయితే జరిగింది. అమరావతి మెగా గ్లోబల్ మెడా అక్కడ మెడిసిటీ ప్రాజెక్ట్ ఏర్పాటు కూడా చర్యలు అయితే చేపట్టాలన్నారు. సో ఈ విధంగా ఏపీలో ప్రజలకు సంబంధించి వైద్య ఆరోగ్యానికి సంబంధించి ఈయన ఒక కీలక కొత్త అడుగు అయితే వేయబోతున్నారన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఆరోగ్య కేంద్రాల్లో ఒక స్క్రీన్ ఏర్పాటు చేసి ఆ స్క్రీన్లోని పెద్ద హాస్పిటల్లో ఉండే డాక్టర్లు అవసరమైతే వర్చువల్గా ఇక్కడ ఉన్నవారి పేషెంట్లకి సమాధానాలు ఇచ్చే విధంగా ఏర్పాటు అయితే చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి ముందడుగు అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.